మేం రివర్స్లోనే పూజిస్తాం, దయచేసి వివాదం చేయకండి అంటూ విజ్ఞప్తి చేసుకున్న సీతక్క. స్వస్తిక్ గుర్తు విశ్వానికి గుర్తుగా మనం పరిగణిస్తామన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే హిందూ పురాణాల ప్రకారం స్వస్తిక్కు మతపరంగా ప్రాముఖ్యత ఉన్నది. అయితే అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
స్వస్తిక్ అంటే ఒక శుభప్రదమైనది. స్వస్తిక్ని ఒక ప్రతి ఒక్క శుభకార్యాలకి ముందు స్వస్తిక్ని ఏర్పాటు చేసుకుంటారు, చేస్తారు కదా. ఎందుకంటే మన యొక్క శ్రేయస్సు, సమృద్ధి, ఏకాగ్రతను పెంచుకోవడానికి మన హిందూ సనాతన సాంప్రదాయాల ప్రకారంగా ఎంతో ప్రాముఖ్యత అయితే ఉన్నది. అయితే మన రాబోయే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జనవరిలో ఆరంభం కాబోతుంది. అందులో ఆలయ నిర్మాణంలో భాగంగా స్వస్తిక్ని రివర్స్లో వేయడం అయితే జరిగింది. అది చూసినటువంటి ప్రజలు, నెటిజన్లు అందరూ కూడా ఒక్కసారిగా కొన్ని వివాదాలు అయితే లేవనెత్తారు. స్వస్తిక్ రివర్స్లో వేయడం అది శుభప్రదం కాదని చెప్పేసి ఎన్నో రకాలుగా రకరకాలుగా చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి తరుణంలో మన తెలంగాణ మంత్రి సీతక్క ఈ యొక్క వివాదాలకి పులి స్టాప్ పెట్టేశారు. మీరు దయచేసి ఈ యొక్క ఈ యొక్క వివాదాన్ని పెంచకండి. స్వస్తిక్ రివర్స్లో పూజించడం మా యొక్క గిరిజనుల సాంప్రదాయం, శతాబ్దాలుగా వస్తున్నటువంటి ఆచారం. మేము అలాగే పూజించుకుంటాం. గిరిజనుల శతాబ్దాల నుండి ఆచరిస్తున్నటువంటి సాంప్రదాయం. దయచేసి వివాదాల్ని పెద్దగా చేయకండి అని చెప్పేసి మంత్రి సీతక్క దీనికి వివరణ అయితే ఇచ్చింది. కాబట్టి చాలా సంతోషం. రాబోయే సమ్మక్క సారలమ్మ జాతరకి మరి అందుబాటులో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంకా ఎక్కడి నుంచో దేశ విదేశాల నుంచి భారతదేశ వ్యాప్తంగా కూడా ఆ జాతరకి వస్తారని మనందరికీ తెలుసు. ఈ యొక్క విషయాన్ని మనం చెప్తున్నందుకు చాలా సంతోషం. జై సమ్మక్క తల్లి, సారమ్మ తల్లి.
గిరిజనుల అతిపెద్ద పండగైన సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కాబోతున్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేసి లైక్ అయితే చేసి షేర్ అయితే చేయండి. ఓకే మరి బాయ్.